హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మీలో ఎవరైనా నా ఛానల్‌ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్‌తో నేను మీ ముందుకొస్తాను. అయితే ఈరోజు వచ్చేసి నేను బీన్స్ కర్రీ చేస్తున్నానండి. ఓన్లీ బీన్స్ కర్రీ అయితే చాలామందికి తినడానికి ఇష్టంగా ఉండదు కదా! అలాగే పిల్లలు కూడా ఇష్టపడరు బీన్స్ కర్రీ తినడానికి. అందుకనేసి నేనేం చేస్తానంటే ఎప్పుడు బీన్స్ కర్రీ చేసినా ఏదో ఒక వెరైటీ ట్రై చేస్తూ ఉంటాననమాట. రొటీన్‌గా చేస్తే తినడానికి మనకైనా బోర్ కొడుతుంది. కిడ్స్ ఉన్న వాళ్ళైనా సరే ఇష్టంగా తినరు. కాకపోతే బీన్స్ కర్రీ అనేది హెల్త్‌కి చాలా మంచిది కదా! ఫైబర్ కంటెంట్ ఉంటుంది కనుక పిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఈ కర్రీని వీక్లీ వన్స్ యూస్ చేయండి ఇంట్లో. హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. అయితే నేనొచ్చేసి బీన్స్ కర్రీ ఎలా వండుతానో నేను మీకు ఇక్కడ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. చూసి ఈ ఈ నేను చేస్తున్న మోడల్‌లో ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చుతుంది. నేనైతే బీన్స్ కర్రీని ఒక్కొక్కసారి ఒక్కో డిఫరెంట్ వేలో చేస్తాను. ఈసారి అయితే నేను చోలేకా బీన్స్ అనే కర్రీ <laughs> చేస్తున్నాను. అది పేరు కూడా నేనే పెట్టాననమాట. ఏం లేదండి, ప్రాసెస్ వచ్చేసి చాలా ఈజీ. ఆయిల్ కర్రీకి తగ్గట్టు ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగాక పోపు దినుసులు యాడ్ చేసుకొని, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి మనం. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్‌లోకి వచ్చాక అప్పుడు పసుపుని యాడ్ చేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని రెగ్యులర్‌గా అయితే యూస్ చేయను. ఓన్లీ నాన్ వెజ్‌కి అండ్ అలాగే కొన్ని కర్రీస్‌లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే బావుంటుంది అన్న వాటికి మాత్రమే నేను యూస్ చేస్తాననమాట. ఈ కర్రీలో కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూస్ చేయలేదండి. అయితే ఆనియన్స్ వేగాక మనం పసుపు వేస్తాం కదా! పసుపు కూడా వేసాక పసుపు పచ్చి వాసన పోయాక అప్పుడు మనము బీన్స్‌ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అటు ఇటు కుక్ చేసుకోవాలి. అంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అప్పుడు బీన్స్ అనేది కొంచెం గ్రీన్ కలర్‌లోకి వస్తుంది కదా! అప్పుడు ఆ టైంలో బీన్స్ గ్రీన్ కలర్‌లోకి వచ్చాక మీరు చోలేని కూడా యాడ్ చేసుకోండి. చోలే నానడానికి చాలా టైం తీసుకుంటుంది కదా! అందుకనేసి నైటే నానబెట్టుకోవాలి. మినిమమ్ 6 అవర్స్ నానితేనే చోలే అనేది మంచిగా ఉడుకుతుందనమాట మనం కర్రీలో వేసినప్పటికీ. అందుకనేసి నేను నైట్ టైమే మంచిగా ఒక చిన్న టీ గ్లాస్‌లో హాఫ్ గ్లాస్ అంటే చోలే తీసేసుకొని వాటిని ఫ్రెష్‌గా కడిగేసేసి ఒక 2 టైమ్స్ కడిగేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టాను. 6 గంటలు నానిన తర్వాత నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాననమాట. చోలే బీన్స్ 2 యాడ్ చేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 5-7 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి.
మధ్య మధ్యలో కర్రీ మూత తీసి కలుపుతూ ఉండండి. ఎందుకంటే అడుగంటుతుంది కదా! అలా అడుగంటకుండా ఉండాలంటే కర్రీ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. కొంచెం మీకు కుక్ అయింది అనిపిస్తుంది. బీన్స్‌ని చూస్తే మీకు కొంచెం కుక్ అయింది అనిపిస్తుంది కదా! అప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకొని ఒక 15 వరకు, అంటే 15 మినిట్స్ వరకు కర్రీని సిమ్ అంటే సిమ్‌లోనే పెట్టేసుకొని, లో ఫ్లేమ్‌లోనే ఉంచేసుకొని ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. 15 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఆయిల్ తేలుతుంది. అప్పుడు కర్రీ అయిపోయినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. సో, ఎసరు కావాలి అనుకునే వాళ్ళు ఎసరు కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటోలు కూడా అట్లా యాడ్ చేసుకొని చేయొచ్చు. ఎందుకంటే గ్రేవీ రావాలంటే టమాటో కావాలి కదా! ఇన్ కేస్ మీకు ఆ రెసిపీ కూడా కావాలి అంటే నేను ఇంకొకసారి చేసినప్పుడు వీడియో పెడతాను. ఇక్కడొచ్చేసి ఫైనల్‌గా మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఎంత కలర్‌ఫుల్‌గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా! వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే ఆహా! టేస్టే వేరు.